గణేష్ గారు, ఆ,
గణేష్ గారు, గణేష్ గారు ఇటు సార్.
ఆ ఆడపిల్లకి ఛాన్స్ ఇద్దాం, సోదరులకు ఛాన్స్ ఇవ్వాలి కదన్న. ఒక నిమిషం చెప్పమ్మా.
ఎందుకులేండి, మేము మైక్ ఉంది కదా, ఎప్పటికప్పుడు మేమే అడుగుతాం.
చెప్తారు.
అయితే ఆ, పవన్ కళ్యాణ్ రీసెంట్గా మాట్లాడుతూ డిప్యూటీ సీఎం అయిన తర్వాత సినిమాలు తగ్గిస్తాను అన్నట్లుగా ఆయన ఓపెన్గానే చెప్పాడు. సో ఈ రెండు సినిమాల తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ కావచ్చు, హరిహర వీరమల్లు, ఈ రెండు సినిమాల తర్వాత సినిమాలు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. యాజ్ ఏ ఫ్యాన్గా మీరు ఏం చెప్తారు?
కుదరదమ్మా, అట్లా సినిమాలు చేయాల్సిందేనా,
సరే bandla ganesh గారు,
ఒప్పుకోం. ఎందుకంటే ఆయన సినిమాలు చేయకపోతే ఆయనకి ఆయనకి ఇన్కమ్ము, ఆయనకి ఆదాయం వచ్చేది సినిమా. ఆయన ఖర్చులకి, ఆయన పార్టీ నడపడానికి అదొక అద్భుతమైన పార్టీ. ఆయన చేసే కార్యక్రమాలు కానీ ఆయన దగ్గర కానీ ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఏదో టైం చూసుకొని నా మాలాంటి వాళ్ళకి అవకాశాలు ఇస్తూ సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన ఏ పదవిలో ఉన్నా కనీసం సంవత్సరానికి రెండేళ్ళకి ఒక సినిమా జనానికి ఇవ్వాలని నా ఆశ. ఆ ఆశ నెరవేరుతుందని కోరుకుంటున్నాను.
bandla ganesh గారు ఇటు ఇక్కడన్నా.
అన్న
ఆ గబ్బర్ సింగ్ రిలీజ్ అప్పుడు బ్లాక్ బస్టర్ అయింది, కలెక్షన్స్ పవన్ కళ్యాణ్ గారు చెప్పొద్దు అన్నారు కదా, ఇప్పుడు ఇప్పుడైనా చెప్తారా?
హండ్రెడ్ పర్సెంట్
ఎందుకంటే ఇప్పుడు సినిమాలు ఏది రీ రిలీజ్ అయినా కూడా కలెక్షన్స్ ఇంత వసూలు చేశాయని చెప్తున్నారు.
ఈసారి చెప్తానండి, ఈసారి చెప్తాను.
ఇప్పుడు చెప్పేసి
లాస్ట్ టైం చెప్పక బాధపడ్డాను చాలాసార్లు, ఆయన ఎవరికి చెప్పొద్దు. ఈసారి ఆయన నేను చెప్పేస్తాను, ఎట్టి పరిస్థితుల్లో చెప్తాను.
ఇప్పుడు చెప్పండి మరి, అప్పుడు ఎంత వసూలు చేసింది?
ఇప్పుడు ఆయన సత్యనారాయణ గారు రిలీజ్ అయినా చెప్తాం. ఇప్పుడైతే అద్భుతంగా ఉన్నాయి, ఓపెన్ చేయంగానే ఫుల్ అయిపోతున్నాయి. నాకు దాదాపు అసలు ఈ చరిత్రలో కని విని ఎరగని విధంగా ఇండియన్ సినిమాల్లో రీ రిలీజ్కి ఎంత కలెక్ట్ చేస్తా అనే విధంగా కలెక్ట్ చేస్తాను నమ్మకం నాకుంది. డెఫినెట్గా అది రీచ్ అవుతాం అనిపిస్తుంది.
అప్పుడు ఎంత వసూలు చేసిందండి?
ఎందుకంటే సెకండ్ మార్నింగ్ రిలీజ్ చేయాల్సింది, దీన్ని ముందు రోజు ప్రీ మన ఏంది ప్రీమియర్స్ అడుగుతున్నారంటే మీరు అర్థం చేసుకోండి సార్. నాకే ఇప్పుడు కూర్చొని చూస్తుంటే ఏమో ఇది రేపు రిలీజ్ అని టెన్షన్ వచ్చింది ఇప్పుడు నాకు.
అప్పుడు ఎంత వసూలు చేసిందని నేను అడుగుతున్నాను సార్.
అన్నా
అప్పుడు ఎంత వసూలు చేసింది అనేది నేను అడుగుతున్నాను.
అన్నిసార్లు.
అప్పుడు చాలా చేసింది, చాలా చేసింది, మా జీవితాలు మార్చేసింది, మా బతుకులకి అద్భుతం చేసింది మహా సినిమా గబ్బర్ సింగ్ అదే.
నిశాంత్ గారు, నిశాంత్ గారు.
అంటే ఓకే, ఇంకొక వచ్చింది సార్, మీరు ఆయన ఇంకొక లెవెల్లో చూస్తున్నాను అంటున్నారు కదా, అంటే టూ థౌజండ్ ట్వంటీ నైన్లో సీఎంగా చూస్తారా అనుకుంటున్నారా?
అన్నా చెప్పనా? డెఫినెట్గా ఆయన ముఖ్యమంత్రిగా చూడాలని కోరిక నాకుంది, చూస్తాను.
మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
నేను చనిపోయారు పాపం ఆయన పే మన యూట్యూబ్ ఇంటర్వ్యూ చేశాడు, ఆయన పేరు ఏందన్న, టిఎన్ఆర్ గారు, మహానుభావుడు. ఆయన ఆయన ఒకరోజు మా ఇంటికి వచ్చి ఇంటర్వ్యూ చేశారు. దాదాపు పదేళ్ళు, తొమ్మిదేళ్ళ నాడు, ఎనిమిది ఏడు ఏడు ఎనిమిది ఏళ్ళ నాడు నేను చెప్పాను, ఆయన చనిపో కరోనాలో చనిపోయారు, మీరు రాసి పెట్టుకోండి నా ఇంటర్వ్యూ చెక్ చేయండి, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవుతారు, ఆయన ఆయన స్థాయి వేరు, ఆయన ఎక్కడో ఉంటాడని నేను ఏడు సంవత్సరాల ముందు చెప్పాను. నేను ఏదో అన్నానంటే అది అయితే తీరుతుంది అంతే. అది చంద్రబాబు గారు జైల్లోంచి బయట ఉన్నప్పుడు కేబీఆర్ పార్క్లో బయటకు వచ్చారు, మొత్తం ఇక వాష్ అవుటింగ్ అటు నుంచి అటు వెళ్ళిపోతాడన్నారు. బయటకు వచ్చారు, అరే ఆంధ్రాన్ని వెళ్తాడు, దేశాన్ని శాసిస్తాడు అని చెప్పి. మీరు యూట్యూబ్లో చూసుకోండి, నేను చెప్పి నేను నమ్మకూడదు, మీరు టక్ టక్ అని కొట్టుకొని చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఆ రెండు జరుగుతున్నాయి ఇప్పుడు.
మరి మరి తెలంగాణ జనసేనకి మీరు అధ్యక్షుడిగా ఉండొచ్చు కదా, ఇటు సైడ్ రావచ్చు కదా కాంగ్రెస్.
నా బ్లడ్ కాంగ్రెస్, నేను కాంగ్రెస్. నేను రాజకీయాల్లో ఉంటే కాంగ్రెస్లో ఉంటా, లేకపోతే రాజకీయాలు మానే సినిమాలు తీసుకుంటా.
మరి ఆయన
నాకు వినండి, పవన్ కళ్యాణ్ గారు నా భగవంతుడి సమానం, నేను కాంగ్రెస్ పార్టీ వాదిని, నేను సినీ నిర్మాతని, చిరంజీవి గారు అంటే నాకు ప్రాణం, నేను ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని కోరుకుంటాను. నాకు నాకు ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని కోరుకుంటున్నా. రాహుల్ గాంధీ ప్రధానులు కోరుకుంటున్నా. నేను కాంగ్రెస్, నేను ఉంటే కాంగ్రెస్లో ఉంటా, లేకపోతే కోళ్ళ వ్యాపారం సినిమా వ్యాపారం చేసుకుంటా.
కరెక్టే. మీ
రెండో దాంట్లో లేదు, ఇంకా ఇంకో వ్యాపారం కూడా చేయను.
అంటే ఇప్పుడు సినిమాలు తీస్తామంటున్నారు కదా, రాజకీయాలు వదిలేస్తారా?
కా- అదే కాంగ్రెస్ మొన్న నా నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్ కూల్ చేసింది. ఒక సినీ పర్సన్గా మీరు ఎలా స్పందిస్తారు దీనిపైన చెప్పండి.
అన్న నువ్వు ఊరుకో అన్న, లేని పని వ్యవహారం చేసి
లే ఆ, మీరు కాదన్నా, ఇప్పుడు మీరే చెప్తున్నారు కదా సినీ ఇండస్ట్రీకి సంబంధించి.
ఏ
మరి ఒక ఆయన కూడా నాగార్జున గారు
నా రే ముఖ్యమంత్రి గారు తమ్ముడు అన్నయ్య గారి ఇంటికి ఇచ్చారు నోటీస్, దాన్ని నన్ను ఏం చేయమంటావు? ముఖ్యమంత్రి గారు అన్న సొంత నా అత్యంత సన్నిహితులు వాళ్ళు, వాళ్ళ సొంత అన్నకి ఇంటికి ఇచ్చాడు, నన్ను ఏం చేయమంటావు చెప్పు?
సొ ఆయన అంటే వేరు,
నా ఇల్లు రేపొద్దున నా ఇల్లు చెక్ చేసి ఉంటే నాది కూలుస్తారు రేపు వచ్చి.
మీది కూడా బఫర్ జోన్లో ఉందంటున్నారు కదా.
నేను ఉంటే కూలుస్తారు, నేనేం చేస్తాను దానికి? దానికి మన నేను అతీతున్నా.
కాదు, ఒక చిన్న రిక్వెస్ట్ పాత్రికేయులకి ఇప్పుడు.